ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ బీరకాయలు ఎండు రొయ్యలు అనమాట. వండుదాము. బీరకాయ హెల్త్కి మంచిది, చాలా ప్రోటీన్స్ ఉన్నది. ఈ బీరకాయ తొక్కు మనం చట్నీ చేసుకోవచ్చు, బీరకాయతో కూర వండుకోవచ్చు, బీరకాయ పచ్చనిపప్పు, బీరకాయ కూర బాలింతలకి అందరికి కూడా చాలా మంచిది హెల్త్కి. మనం మటుకి ఇవాళ బీరకాయలు ఎండు రొయ్యలు వండుతాం. బీరకాయలు 2, ఎండు రొయ్యలు ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లో కావాల్సినవి 2 టేబుల్ స్పూన్స్ ఆయిలు, ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తాలింపు దినుసులు. స్టార్ట్ చేసేద్దాం. చూసారు బీరకాయ తొక్కు చూడండి ఎంత వచ్చిందో. ఈ తొక్కు అంతా వేస్ట్ చేయకుండా చక్కగా కడిగేసేసి శుభ్రంగా పచ్చడి చేసుకోవచ్చు. దీని సంగతి తర్వాత చూద్దాం. మనం ఫస్ట్ బీరకాయలు కూర చూద్దాము. బీరకాయలు శుభ్రంగా ఇలా తొక్కు తీసేసుకొని ఈలోపు మనం ఎండు రొయ్యలు కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. దానికి ఇసుక మట్టి అని ఉన్నా కూడా పోద్ది అనమాట. ఒక 5 మినిట్స్ నాననివ్వాలి. ఇక్కడ పక్కన పెట్టేసుకుందాం, అవి నానుతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం బీరకాయలు శుభ్రంగా కడిగేసుకొని అమ్మా అమ్మా
అమ్మమ్మ బూది దోశ.
గాలికి మూతురానా? ఓకే, ఉల్లిపాయ శుభ్రంగా వాష్ చేసుకుని మనం వీటిని ముక్కలు చేసేసుకుందాం.
అమ్మమ్మ బూది.
ఓకే, కట్ చేసుకుందాం. ఈజీగా ఉంటుంది కటింగ్ చేసుకోవడం ఎప్పుడైనా. లేతగా ఉన్నాయి బీరకాయలు, లేతగా ఉన్నాయి, పది టేస్ట్గా ఉంటాయి, చక్కగా స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. బీరకాయ ముక్కలు ఇలా సన్నగా తరిగేసేసుకొని దీంట్లో కొంచెం ఒక చిన్న స్పూను సాల్ట్ వేసేసి వీటిని బాగా కలిపేసేయాలి. దీంట్లో నీరు ఉంటుందండి, ఆ నీరు పోతే ముక్క తొందరగా ఉడుకుతుంది అనమాట బీరకాయ. కొంతమంది పిండుతారు, కొంతమంది అలా పిండరు ఉప్పేసేసి. నేనైతే ఉప్పేసేసి ఇట్లా పిండేస్తాను అనమాట. ఒక ఇట్లా ఇలా అనేసేసి ఒక 5 మినిట్స్ వచ్చేస్తే నీరంతా వచ్చేస్తుంది బయటికి. ఆ తర్వాత కూరలో వేసి వండుకోవచ్చు అనమాట. ఇలా చేసేసి ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మన ఉల్లిపాయ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం దీంట్లో. ఫస్ట్ తాలింపు మిస్ వేసేద్దాం.
కరివేపాకు వేసుకుందాం. కొంచెం వేగనిచ్చేసి దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకుందాం. వేగేలోపు పసుపు, ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం ఉప్పు వేసేసి తిప్పితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి, లేకపోతే టైం పడుతుంది అన్నమాట. ఎండి చేపల్లో ఈ బీరకాయలు మెత్తళ్ళు వేసుకోవచ్చు, పచ్చనిపప్పు వేసుకోవచ్చు. బాలింతలకి అందరికి కూడా చాలా మంచిది బీరకాయ. లేత బీరకాయ అయితే చాలా తీయగా బాగుంటాయి కూరకు కూడా. ఈ రొయ్యలు శుభ్రంగా 2 టైమ్స్ 3 టైమ్స్ క్లీన్ చేసుకోండి, లేదా ఇసక ఉంటుంది, సన్న ఇసక, అది పంటి దగ్గర తగిలిందంటే బాగోదు, టేస్ట్ ఉండదు అనమాట. శుభ్రం క్లీన్ చేసుకున్నాక ఈ రొయ్యలు నీళ్ళ నుంచి పై నుంచి తేవాలన్నమాట. అడుగున ఏమైనా వేసుకున్నా కూడా పోతుంది అనేసి దీంట్లో వేసేసుకోండి. ఫస్ట్ రొయ్యలు వేసుకోండి, ఇవి కొంచెం వేగినాక మనం అప్పుడు బీరకాయ వేసుకోవాలన్నమాట. సన్న సెగ మీదే, మరీ హైలో పెడితే మాడిపోతాయి, ఎండు రొయ్యలు కాబట్టి ఇవి సన్న సెగ మీద చక్కగా వేపాలన్నమాట. ఇవి మంచి వాసన వస్తుంది వేగి. ఆ ఎండు రొయ్యలు కొంచెం మగ్గేలోపు మనం ఈ బీరకాయ ఉప్పేసాం కదా ఇందాక, కొంచెం ఇలా పిసికేసేస్తే దీంట్లో ఉన్న నీరంతా పోద్ది అనమాట. చూడండి పిండితే ఎంత నీరు వస్తుంది చూడండి, ఇలా నీరు వస్తుంది అనమాట. ఆ నీరంతా ఉంచేసి ఇవి మనం కూరలో వేసుకోవాలన్నమాట. మేము ఫస్ట్ నుంచి బీరకాయ వండితే అలాగే నీరంతా తీసేసి చేస్తాం అనమాట. లేదా నీరు నీరుగా ఉంటుంది కూర, టేస్ట్ అనిపిస్తుంది అంతా నీరు నీరుగా ఉంటుందని. మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈలోపు ఇవి మగ్గినాయో లేదో, చక్కగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు, ఇవి కమ్మటి వాసన వస్తుంది.
ఇలా పిండేసి వేసేసుకోవాలి. అది ఆపేసి నేను చెప్తాను తర్వాత.
ఆహా, నేను ఇటు పిండుతున్నాను, ఇటు చూసి ఇటు వేస్తున్నాను. ఒకసారి.
చూడండి ఎంత వాటర్ వస్తుందో ఉప్పు వేసి పిండితే. నేను బీరకాయలు, దొండకాయలు, కాకరకాయలు ఈ మూడు ఇట్లా వేసి పిసుకుతాను అనమాట. ఆ వాటర్ అంతా పోయి అది బాగుంటుంది. లేకపోతే వాటర్ వాటర్గా ఉంటుంది, కూర అంత టేస్ట్ ఉండదు. అందుకని ఓన్లీ బీరకాయ, దొండకాయ, కాకరకాయ. ఎండు చేపలు కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్గా, మంచి వాసన వస్తుంది రొయ్యలు. చాలామంది డ్రై ఫిష్గా ఫీల్ అవుతారు తినడానికి, షైగా ఫీల్ అవుతారు, కొనుక్కోవడానికి కూడా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఏమనుకుంటారు మనం అక్కడ మార్కెట్లో కొంటుంటే ఏమనుకుంటారని సిగ్గుపడతా ఉంటారు. కానీ డ్రై ఫిష్ చాలా మంచిది, సీ ఫుడ్. అప్పుడప్పుడు చికెన్తో పాటు కూడా, రెగ్యులర్గా చికెన్ మటన్ కాకుండా ఇది కూడా తింటూ ఉంటే బాగుంటుంది అనమాట. ఓకే, వేసేసాను. ఒకసారి తిప్పేసి మళ్ళీ కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టేసేస్తే మగ్గిపోతుంది. తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. కొత్తిమీర సన్నగా తరిగేసి చక్క నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఈ వర్షాకాలం ఆకుకూరలు శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే ఇదిగో చిన్న చిన్న పురుగులు, మట్టి అంతా చాలా ఉంటుంది. కొంచెం కూర మగ్గిందో లేదో చూద్దాం. చక్కగా మగ్గిపోయింది చూసారా, లేత బీరకాయలు కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకోవాలన్నమాట. ఈ బీరకాయ కూర కంటే ఎక్కువ కారం, ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోకూడదు, ఎందుకంటే ఇది తక్కువ ఘాటుగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి కదా, అందుకని నేనైతే ఒక ముప్పావు స్పూన్ వేసాను కారం, చాలు. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి బాగా కారం ఉంటే టేస్ట్ ఉండదు. లైట్గా వేసుకోవాలి కారాలు, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోకూడదు బీరకాయకి. చక్కగా తిప్పేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గని, కారం వేసేసి 2 మినిట్స్ మగ్గనిచ్చేసి ఇంకా దింపే ముందు కొంచెం కొత్తిమీర, నేనైతే కొత్తిమీర ఎక్కువ వేసుకుంటాను, కొత్తిమీర ఇష్టం నాకు, అందుకని. ఇప్పుడు చక్కగా తిప్పేస్తే అబ్బా గుమగుమలాడిపోతుంది.
చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. మంచి ఫ్లేవర్ వస్తుంది. చక్కగా వేడి వేడి అన్నంలో కూర వేసేసుకుని కుమ్మేసేయాలి ఇప్పుడు. ఓకే, రెడీ. ఒక 2 మినిట్స్ మళ్ళీ ఇలా క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ ఆగి మనం తీసి సర్వ్ చేసేసుకోవడం. బీరకాయ ఎండు రొయ్యల కూర రెడీ. సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా సరే డ్రై ఫిష్ వండుకోండి. టేస్ట్ మన పిల్లలు కూడా తెలవాలి కదా టేస్ట్. డ్రై ఫిష్ అవన్నీ, మెత్తళ్ళు, ఎండు చేపలు అవన్నీ వండుకొని పిల్లలు కూడా టేస్ట్ చూపించండి, చాలా బాగుంటాయి. టేస్ట్ చేద్దాము. ఎండు రొయ్యలు చూడండి జీడిపప్పులాగా ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి అసలు, బాగున్నాయి. ఎప్పుడైనా ఎండు రొయ్యలు తెచ్చినప్పుడు పెద్ద రొయ్యలు తెచ్చుకోండి, పంటి కింద ఆంతాయి. మరి చిన్న చిన్న ఏమో అంత టేస్ట్ అనిపించదు. అమ్మమ్మ బాగుందా? చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అమ్మా.